నమస్కారం. వైసీపీ పార్టీకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటే ద్వేషం, వాళ్ళంటే కక్ష మాత్రమే ఉంది. గత ప్రభుత్వంలో వాళ్ళు ఎన్నో విధాలుగా ప్రజల్ని ఇబ్బంది ఇబ్బందుల పాలు చేసి ఎన్నో ఇబ్బందులు పెట్టి వాళ్ళ మంత్రుల చేత ఎన్నో హవాలాలు చేపించి డబ్బు ఆర్జితే ధ్యేయంగా గత ప్రభుత్వంలో వాళ్ళు పరిపాలించారు. అప్పుడు ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. ఈ రోజున ఆ గత ప్రభుత్వంలోనే ప్రజలు హిందూ హిందూ ధర్మంలో తిరుమల అంటే వాళ్ళు ఎంతో పుణ్యక్షేత్రంగా చూసే తిరుమల లడ్డు విషయంలో కల్తీ చేసి ఆ నెయ్యి నెయ్యే వాడకుండా రసాయనాలతోటి ఒక లడ్డును తయారు చేసి హిందువుల మనోభావాలతో ఆడుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి కూడా ఈ రోజు మేమే తప్పు చేయలేదు అని బయటకు వస్తున్నారంటే అసలు నెయ్యే లేకుండా రసాయనాలతో మీరు లడ్డు ఎందుకు తయారు చేశారు? నెయ్యే లేదు అంటే నెయ్యిలో కల్తీ కలవలేదని మాట్లాడుతున్నారు మీరు. మీరు మాట్లాడే ప్రతిదీ ప్రజలు గమనిస్తున్నారు. మీరు కలిపిన రసాయనాల్లో జంతువుల కొవ్వు కలిసింది అన్న మాట వాస్తవం. మీరు అది నిరూపించుకోండి లేదు అని. మీరు ఏదైతే చెప్తున్నారో సిబిఐ సిట్ విచారణలో తెలిసిందని, సిట్ విచారణలోనే ఏమేమి రసాయనాలతో లడ్ ఇది నెయ్యిని నెయ్యి లాంటి ఒక ద్రావకాన్ని తయారు చేశారు, దాన్ని మీరు లడ్డూలో ఉపయోగించారని చెప్పింది. ఆ రసాయనాలు జంతువుల కొవ్వుతో తయారవ్వలేదని మీరు నిరూపించుకొని మీరు మాట్లాడండి అసెంబ్లీకి వచ్చి. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికే హిందువులన్నా హిందువుల మీద ఎటువంటి గౌరవం లేదు, హిందూ ధర్మం మీద. ఎందుకంటే గతంలో వాళ్ళ నాన్నగారు తిరుమలకి ఏడు కొండలు ఎందుకు, వెంకటేశ్వర స్వామికి మూడు కొండలు సరిపోవా అన్న ఒక్క దానికోసం ఆయన మూడు రోజుల తర్వాత ఏం జరిగిందో ప్రజలందరూ గమనించారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి కూడా రేపు అదే గట్టి పట్టబోతుంది. ప్రజలు అమాయకులు, వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవ్వలేకపోవచ్చు. నీ డబ్బు అధికారంతో ఏమైనా చేయొచ్చు, దేవుణ్ణి నువ్వు మోసం చేయలేవు. రేపు దేవుడు ఖచ్చితంగా, తిరుమల వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్, ఆయన చేయబోయే ఆయన తీసుకోబోయే ప్రతి నిర్ణయంలో నువ్వు ఏమవుతావో గుర్తు పెట్టుకొని దేవుడికి భయపడు. దేవుడికి భయపడకుండా నీ ఇష్టం వచ్చినట్లు ప్రజల అమాయకులు రాష్ట్రాలు చూస్తా ఉంటాయని నీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ కూర్చుంటే ఇది గమ్ముగా ఉండదు. కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి హిందూ ధర్మం పట్ల ప్రజల పట్ల ఎంతో డెడికేషన్ ఉంది కాబట్టి ఆయన ఈ రోజు ఆ విషయాన్ని బయటికి తీసుకొచ్చి ఆయన ఎక్స్పోజ్ చేస్తున్నారు. ఆయన దీక్ష చేసినా దేని చేసినా దేవుడికి క్షమాపణ మాత్రమే చెప్పారు. మీకు అలాంటి ఏమీ లేవు కాబట్టి మీరు మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరు. జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకో. అంబటి రాంబాబు అతను మాట్లాడే మాటలు అసలు ఈ రోజు కూడా అతను ఒక కాపు నేత అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నారు కాపు నాయకులు. అసలు అతను ఎవరో ముద్రగడ పద్మనాభరెడ్డి ఆయన ఎట్లా రెడ్డిగా మార్చుకున్నాడో ఈ అంబటి రాంబాబు, పేర్ని నాని ఇలాంటి వాళ్ళందరూ కూడా రెడ్లుగా పేర్లు మార్చుకోమని ఒక కాపు జాతి నుంచి నేను ఒక మహిళగా డిమాండ్ చేస్తున్నాను. మీరందరూ జగన్మోహన్ రెడ్డి తొత్తులు. జగన్మోహన్ రెడ్డి ఇంక నుంచి ఆంధ్రాకు వస్తే ప్రజలు రాళ్లతో తంతారు కాబట్టి జాగ్రత్తగా ఉండమని వైసీపీ నాయకులకు హెచ్చరిస్తున్నాను.